మన కోసం ఎంతో త్యాగం చేసిండ్రు. వాళ్ళ కష్టాలను గుర్తు చేసుకోవడం, వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకోవడం, వారు కన్న కలలను గుర్తు చేసుకోవడం, వారు ఎంచుకున్నటువంటి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవడానికి ఒక అంశంగా ఈ పాట మా మిత్రులు రాశారు. దాన్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. కన్నీళ్లు గారె మా కనులకు స్వేచ్ఛనిచ్చినావు, తరతరాల బానిస సంకెళ్లను తెంచినావు. కన్నీళ్లు గారె మా కనులకు స్వేచ్ఛనిచ్చినావు, తరతరాల బానిస సంకెళ్లను తెంచినావు. వేల ఏండ్ల వెలివేతకు పోరు నేర్పినావు, చీకటి మా బ్రతుకులలో వెలుగును నింపావు. ఏ దేవుడు తెంచని, ఏ దేవుడు మార్చని తల రాత మార్చినావు. ఏ దేవుడు మార్చని తల రాత మార్చినావు. ఏ దైవము తీర్చని శోకాన్ని తీర్చినావు. అంబేద్కరా ఉదయ భాస్కరా, అంబేద్కరా, అంబేద్కరా. కన్నీళ్లు గారె మా కనులకు స్వేచ్ఛనిచ్చినావు, తరతరాల బానిస సంకెళ్లను తెంచినావు. బగబగ మండే ఏప్రిల్ మాసంలోన భీమబాయి కడుపులోన పుట్టినావయా. బగబగ మండే ఏప్రిల్ మాసంలోన భీమబాయి కడుపున పుట్టినావయా. అంధకార హైందత్వపు కట్టుబాట్లను, అంధకార హైందత్వపు కట్టుబాట్లను నలిగిపోతు కుమిలే చీకట్ల రోజులు. అంధకార హైందత్వపు కట్టుబాట్లను నలిగిపోతు కుమిలే చీకట్ల రోజులు. రామ్జీ సక్పల్ గారి ముద్దుల కొడక, రామ్జీ సక్పల్ గారి ముద్దుల కొడక, మా బ్రతుకులను మార్చగా పుట్టినావయా. అంబేద్కరా ఉదయ భాస్కరా, అంబేద్కరా ఉదయ భాస్కరా. Thank you, జై భీమ్.